Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం బోధకాలు తగ్గించే ఒక సులువైన అద్భుతమైన చిట్కా గురించి తెలుసుకుందాం. ఈ విషయంలో మాత్రం బోధకాలు చాలా హెవీగా ఉంటే మాత్రం ఈ చిట్కా పనిచేయదు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది బోధకాలు, కొంచెం లావుగా అవుతుంది, చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ అవుతున్నాయి అన్న సందర్భాలలో ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాని మీరు క్రమం తప్పకుండా వాడినట్లయితే ఈ బోధకాలు పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీనికి కావాల్సిన చాలా సింపుల్, ఆవు మూత్రం, గోమూత్రం. ఈ గోమూత్రం కోసం ఆవుల మేము ఎక్కడ పట్టుకొని తిరుగుతాం సార్, లేదంటే మేము సిటీలో ఉంటాము, మాకు ఈ గోమూత్రం ఎలా లభిస్తుంది అను అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు ఈ గోమూత్రం అన్ని రకాల చౌదాపూడి దుకాణంలో కానివ్వండి, లేదంటే పూజా సామాగ్రి అమ్మే షాపులు ఉంటాయి కదా, పూజకు సంబంధించిన సామాగ్రి అమ్ముతారు, వాళ్ళ దగ్గర కూడా ఈ గోమూత్రం అనేది ఇప్పుడు అవైలబుల్లో ఉంది. ఈ గోమూత్రాన్ని తీసుకొని వచ్చి, గోమూత్రం ఫర్ ఎగ్జాంపుల్ నేను మోతాదు చెప్తాను, జాగ్రత్తగా వినండి, ఓకేనా. ఒక పావు లీటరు గోమూత్రానికి గుర్తుపెట్టుకోండి, ఒక పావు లీటర్ గోమూత్రానికి వంద గ్రాముల ఆవాలు గుర్తుపెట్టుకోండి, వంద గ్రాముల ఆవాలు వేసి బాగా దంచి, ఆ ఆవాలను దంచి ఈ నూనెలో వే ఈ నీళ్ళలో వేయండి, గోమూత్రంలో వేయండి, ఓకేనా. వేసి బాగా కలపండి. కలిపి రోజు కొద్దిగా రోజు కొద్దిగా తీసుకుంటూ ఈ బోధకాలు ఎక్కడైతే ఉందో ఆ బోధకాల మీద అంతా మంచిగా సాగదీస్తున్నట్టు మంచిగా మర్దన వేయాలి పైనుండి కిందికి, ఓకేనా. అలా ప్రతిరోజు చేసి దాన్ని రెండు గంటల పాటు ఆరనివ్వాలి ఎండకు, ఓకేనా. ఇలా ప్రతిరోజు చేస్తుంటే ఈ బోధకాల యొక్క ఇన్ఫెక్షన్ అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. మళ్ళీ యథాస్థానానికి కాలు రావడం అనేది జరుగుతుంది. వాకింగ్ లాంటివి కొంచెం ఎక్కువగా వేడి నీళ్ళతోటి లేదంటే వేడి గుడ్డతోటి దాన్ని ఎక్కువగా కాపడం లాంటివి పెట్టడం అనేది చేస్తూ ఉండాలి. తప్పకుండా ఈ బోధకాలు అనేది చాలా త్వరగా క్యూర్ అయిపోతుంది దీనివల్ల. ఒకవేళ సమస్య తీవ్రంగా ఉండి చాలా రోజుల నుంచి బోధకాలతో బాధపడుతూ అంటే చాలా లావుగా అయ్యింది అనుకోండి, మరీ ఇంతింత అయితే మాత్రం దాన్ని ఎవ్వరు క్యూర్ చేయలేరు.